మైనార్టీల సంక్షేమం కోసం దుల్హన్ పథకం కోసం
బాబుని మళ్ళీ గెలిపిద్దాం. బాబుని మళ్ళీ గెలిపిద్దాం.
అమరావతి నిర్మాణం కోసం స్వర్ణాంధ్ర నిర్మాణం కోసం విద్యా వైద్య సదుపాయాల కోసం
బాబుని మళ్ళీ గెలిపిద్దాం. బాబుని మళ్ళీ గెలిపిద్దాం. బాబుని మళ్ళీ గెలిపిద్దాం.
ఏమ్మా సైకిల్ కొట్టేయమ్మా.
ఇంట్లో ఓట్లనే అయిపోయి ఎనిమిది ఉండవు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మైనార్టీల దగ్గరికి వెళ్ళినప్పుడు ముస్లింలలో చాలా సానుకూలమైన వాతావరణం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మైనార్టీ సంక్షేమానికి గడిచిన 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి. మైనార్టీలకు పెద్దపీట వేస్తామని, సంక్షేమానికి అధిక ప్రాధాన్యం ఇస్తామని చెప్పి అమలు విషయానికి వచ్చేటప్పటికి మేమిచ్చే సబ్సిడీ లోన్లు మైనార్టీ కార్పొరేషన్ను నిర్వీర్యం చేసి సబ్సిడీ రుణాలు రాకుండా చేశాడు. దుల్హాన్ పథకాన్ని నిబంధనల చట్రంలో ఇరికించి ఎవరికి రాకోకుండా చేశాడు. అట్లాగే రంజాన్ తోఫా తీసేశాడు. మసీదులకు మరమ్మతులు మేము చేసిందే తప్ప ఈ 5 ఏళ్లలో ఎక్కడ కూడా కొత్తగా మరమ్మతులు చేసిన పని లేదు. ఈద్గా మైదానాలకు కాంపౌండ్ వాళ్ళు కట్టించింది లేదు. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన ప్రభుత్వం మైనార్టీలకు పచ్చి మోసం చేసింది.
కాబట్టి ఆ బాధ, ఆవేదన ఎక్కువగా ఉంది. అందులోనూ మైనార్టీల్లో ఎక్కువ మంది దిగువ మధ్య తరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ రెక్కల కష్టంతో రోజు జీవనం గడుపుకునే వాళ్ళు. అట్లాంటి వాళ్ళ బతుకు 5 సంవత్సరాల కాలంలో పెరిగిన నిత్యావసర సరుకుల ధరల కారణంగా భారంగా మారిపోయింది. వచ్చే ఆదాయానికి పెట్టే ఖర్చుకు సంబంధం లేకుండా పోతా ఉంది. పెరిగిన కరెంటు ఛార్జీలు కానీ, అట్లాగే నిత్యావసర సరుకుల ధరలు కానీ, ఇవన్నీ కూడా ముస్లిం సగటు కుటుంబ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసినాయి. కాబట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మైనార్టీలకు మేలు జరుగుతుంది, మైనార్టీలకు రక్షణ ఉంటుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పాలనలో మైనార్టీలపైన అనేక దాడులు, అబ్దుల్ సలాం లాంటి వాళ్ళు నంద్యాలలో కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్న అత్యంత విషాదకర సంఘటన బహుశా ఏ ప్రభుత్వంలోనూ జరిగి ఉండదు. దీనికంతా కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా బాధ్యత వహించాలా. మైనార్టీలపైన పెరిగిన దాడులు కానీ, మైనార్టీలకు రక్షణ లేకుండా పోవడం కానీ, ఇవన్నీ కూడా మైనార్టీల్లో తీవ్రమైన ఆందోళన ఉంది, బాధ ఉంది, ఆవేదన ఉంది. అవన్నీ కలగలిసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని గట్టిగా సమర్థించాలనే నిర్ణయానికి వచ్చేలాగా చేశాయి. కాబట్టి మేము ఒకటే హామీ ఇస్తూ ఉన్నాం, ముస్లింలో కొంతమందికి ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో వాటిని మేము కాపాడుతాం. ఆ రిజర్వేషన్లు ఎక్కడా పోవు, ఎవరు తీసేయలేరు. తీసేయలేని రిజర్వేషన్లు ఈబీసీ రిజర్వేషన్లు అది. కాబట్టి ఖచ్చితంగా రిజర్వేషన్ల విషయంలో తెలుగుదేశం పార్టీ తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున నేను మాట ఇస్తా ఉన్నా, ఎక్కడా కూడా రిజర్వేషన్లకు కించిత్తు అపకారము జరగదు. జరిగితే తెలుగుదేశం పార్టీ ఊరికనే ఉండదు. వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ఖచ్చితంగా మేము ముస్లిం రిజర్వేషన్లను కాపాడడంతో పాటు మైనార్టీ హక్కులను పరిరక్షించడానికి, ముస్లింల సంక్షేమానికి పెద్దపీట వేయడానికి నిరంతరము పనిచేస్తామని మేము మాట ఇస్తా ఉన్నాం. ఖచ్చితంగా ముస్లింల మద్దతు మాకే ఉందని మేము బలంగా విశ్వసిస్తా ఉన్నాం.